క్రిష్ అయితే అక్కడ కూర్చుని ఉంటాడు. అక్కడ కూర్చుని ఉండగా అక్కడ ఒక పేపర్ కనబడుతుంది. అరే ఏంట్రా ఈ పేపర్ ఎక్కడ ఉంది ఏంటి అని చెప్పి ఆ పేపర్ని చూస్తూ అలా ఉండిపోతాడు. ఇంతలో సత్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే వాళ్ళ నానమ్మ ఒక రూమ్లో కూర్చొని ఇలా అలుగుతూ ఉంటుంది. ఎందుకురా మీరు నేను కలిసి ఉండొద్దు, మీ బతుకు మీది, నా బతుకు నాది, నేను వేరే ఇంటికి వెళ్ళిపోతాను, నాకు వేరొక ఇల్లు చూడు అని చెప్పి అలిగి అక్కడ కూర్చుంటుంది. ఆ మాటలకు సత్య వాళ్ళ నాన్న అయితే ఏంటమ్మా ఏమైంది, ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు, నువ్వెందుకు వేరైపోవాలి, మాతో పాటు కలిసే ఉండమ్మా అని చెప్పి అంటాడు. ఆ మాటలకు లేదురా నేను వేరైపోతాను, మీ బ్రతుకులు మీరు చూసుకోండి, నా బ్రతుకు నేను చూసుకుంటాను, ఎందుకు నేను చెప్పిన మాట వినట్లేదు, నేను చెప్పిన పనులు చేయకంటున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో సత్య అయితే అక్కడికి వచ్చి ఏంటి నానమ్మ, ఏంటి నీకు ఏమైంది నానమ్మ, ఎందుకు వేరైపోవాలనుకుంటున్నావు, మాతో పాటే కలిసి ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు వాళ్ళ నానమ్మ అయితే లేదు నేనేమి కలిసి ఉండను, నేను చెప్పినట్లు చేస్తే కలిసి ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు సత్య అయితే ఏంటి నానమ్మ చెప్పు చేస్తామని చెప్పి అంటుంది. అలానా, అలా అయితే సత్యకి వెంటనే పెళ్లి చేసేయండి, అలాగైతే నేను ఇక్కడ ఉంటాను, సత్య బయట తిరుగుతుంది బాగా, ఎందుకు నేను చెప్పిన మాట వినండి, సత్యకి పెళ్లి చేసేయండి అని చెప్పి అంటుంది. ఆ మాటలకు సత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. వాళ్ళ నాన్న కూడా ఏంటి సత్యకి ఎప్పటి నుండే పెళ్ళా అని చెప్పి అంటాడు. అవును సత్యకి పెళ్లి చేసేస్తేనే నేను ఇక్కడ ఉంటాను, లేదంటే నేను ఇక్కడ ఉండను అని చెప్పి అంటుంది. ఆ మాటలకైతే సత్య అలా కోపంగా చూస్తుంది వాళ్ళ నానమ్మ వైపు. ఇక్కడ పెళ్లి చేస్తేనే ఉంటాను, లేదంటే నేను ఇక్కడ ఉండను, ఎందుకు నా మాట విన్నప్పుడు నేను ఇక్కడ ఉండను అని చెప్పి అంటుంది. ఆ మాటలకు వాళ్ళ నాన్న అయితే అలా ఆలోచిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching friends.